దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ భూప్రపంచంలో నివసించేటటువంటి ప్రజలు రెండు రకాల పరిస్థితులు భవిష్యత్తులో అనుభవించబోతున్నారు. ఒకటి స్వర్గము, నిత్య జీవము. రెండు నిత్యాగ్ని, నరకము. ఈ రెండే ఈ రెండిట్లోనికే వెళ్తారు ఈ మనుషులందరూ. మరణించిన తర్వాత మరణించిన తర్వాత జీవితం, లైఫ్ ఆఫ్టర్ డెత్, మరణించిన తర్వాత లైఫ్ ఉంటుందండి. ఈ భూప్రపంచంలో అనేక మంది హేతువాదులు, నాస్తికవాదులు ఉంటారు. ఏమంటారంటే వాళ్ళు, ఇక మరణిస్తే మరణమేను, ఫైనల్, ఇంకేం ఉండదు అని అంటారు. నో, కాదండి. మరణించిన తర్వాత మనకు ఒక జీవితం ఉంటుంది. ఎందుకంటే ఈ భూమి మీద మనం జీవించినటువంటి జీవితము, చేసినటువంటి పనులను బట్టి మనమందరము దేవుని న్యాయ సింహాసనం ఎదుట నుంచోవాలి. తీర్పు జరుగుతుంది. మంచి పనులు చేస్తే మంచి ఫలితం ఉంటుంది, చెడ్డ పనులు చేస్తే చెడ్డ ఫలితం ఉంటుందండి. అందులో నో డౌట్. ఓ సహోదరుడా, నువ్వు సందేహంతోనో ఎవరో ఏదో చెప్పారని మరణం తర్వాత ఏముండదని నీ ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నావేమో, ఖచ్చితంగా తీర్పు జరుగుతుంది. ఆ తీర్పులో నీవు చేసిన క్రియల చొప్పున నీకు ప్రతిఫలం ఇవ్వబడుతుంది. అయితే యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన యొక్క వాక్యానుసారమైన జీవితం ఎవరైతే కలిగి జీవిస్తారో వారు నిత్య జీవాన్ని పొందుకుంటారని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. అంత మాత్రమే కాదు కానీ వారిని దేవుడు ఉగ్రత పాలు చేయటానికి కాదు కానీ రక్షణ ఇచ్చేటానికే వారిని నియమించాడు అని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తున్నాయి. చూద్దాము లేఖన భాగము థెస్సలొనీకయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూసినట్లయితే, ఆ ఎందుకనగా మన రక్ మన ప్రభు అయిన యేసు క్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనల్ని నియమించెను కానీ ఉగ్రత పాలగుటకు నియమించలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకనగా మన రక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము రక్షణ పొందటానికే దేవుడు నియమించాడు కానీ ఉగ్రత పాలవటానికి మనల్ని నియమించలేదండి. అందుకొరకే ఆయన ఈ భూమి మీదకి వచ్చి ఉన్నారు. యేసు ప్రభుల వారు ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. ఆయన జన్మంలో పాపము లేదు, కర్మలో పాపము లేదు. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, ఆజన్మ పరిశుద్ధుడు ఆయన.
ఆ పరిశుద్ధమైన రక్తము, పవిత్రమైన రక్తము, అమూల్యమైన రక్తము మనుషులందరి పాపాల కొరకు చిందించి విమోచనము కలిగించి ఆ ఉగ్రత నుండి తప్పించడానికి ఆయన ఒక యాగం చేశారు. యజ్ఞం చేసి ఆ యజ్ఞ పశువుగా వధించబడి మృత్యుంజయుడై తిరిగి లేచి ఉన్నాడు. ప్రియులారా, ఎందరైతే తన నామందు విశ్వాసం ఉంచి నమ్మి బాప్తిస్మం పొందుతారో వారందరూ రక్షణ పొందటానికే నియమించబడ్డారు, కానీ ఉగ్రత పాలవటానికి కాదు అని పరిశుద్ధ లేఖనాల ద్వారా దేవుడు రాయించాడు. ఓ ప్రియమైన సహోదరి సహోదరుడా, యేసయ్యను నమ్ముకున్న నీవు నేను మనం ధన్యులమండి. మనం ధన్యులము. ఆయన ఇచ్చినటువంటి రక్షణను జాగ్రత్తగా భయముతోను వణుకుతోను కొనసాగించుకుంటూ ఈ విశ్వాసయాత్రలో ముందుకు వెళ్ళిపోదాం. ఎందుకంటే దేవుడు మనల్ని రక్షణ ఇచ్చి నిత్య జీవం ఇవ్వటానికి మనల్ని ఎన్నుకున్నాడు, కానీ ఉగ్రతలోకి పంపించడానికి కాదు. ఆ ఉగ్రత పాత్రలు కొంతమంది ఉన్నారు, వారు యేసుని ఎరగనటువంటి వారు. యేసు ప్రభు వారి గురించి తెలిసి కూడా హేళనగా మాట్లాడుతూ డినై చేస్తూ ఈ లోకంలో వారు కాలం గడిపేస్తారు. మరణించిన తర్వాత నిత్యాగ్నిలోకి వెళ్ళిపోతారు. ప్రియులారా, మనమైతే ప్రభువారిని నమ్ముకున్నాము, ఆయన మార్గంలో నడుద్దాము. ఆయన ఇచ్చినటువంటి రక్షణను జాగ్రత్తగా కాపాడుకొని నిత్య జీవములో ప్రవేశించుదాం. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.